హలో ఫ్రెండ్స్, ఈ రోజు నా పెళ్లి జరిగిన రోజు. నా పెళ్లి చాలా ఘనంగా జరిగింది. నన్ను చూడటానికి అందరూ వచ్చి వెళుతూ ఉన్నారు. ఇక్కడ నాకు ఎవరూ తెలీదు. నా భర్త నా దగ్గర కూర్చున్నాడు. వధువును చూడటానికి చుట్టుపక్కల వారందరూ వచ్చారు. అప్పటికే రాత్రి పన్నెండు గంటలు అయింది. నేను చాలా అలసిపోయాను. కాని నా భర్త నాతో ఇలా అన్నాడు, నాకు నాటకాలు గొడవలు అంటే ఇష్టం లేదు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇంటిపని అంతా నీదే. వంట వండటం దగ్గర్నుంచి ఊడ్చడం, క్లీన్ చేయడం వరకు అన్నీ నువ్వే చెయ్యాలి అని గట్టిగా చెప్పాడు. సరే అని నేను తల ఊపాను. తను నాతో ప్రేమగా మాట్లాడతాడు అనుకుంటే ఇలా మాట్లాడటం నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. పెళ్లి అయిన తర్వాత నుండి నా చేతిలో చీపురే నా తలరాతగా మారింది. ఎవరైనా పెళ్లి తర్వాత భర్తతో ఎక్కడికైనా వెళ్లి సంతోషంగా ఉంటారు. కాని నాకు ఇక్కడ ఇల్లు శుభ్రం చేయడం, ఊడ్చివేయడం మరియు తుడుచుకోవడం నా విధిలో వ్రాయబడింది. మా తోడికోడలు మా ఇంటికి ముందు నుండే బంధువు. తను మా మామయ్య స్నేహితుడి కూతురు. నేను బయట నుండి వచ్చాను. నేని కొత్త పెళ్లి కూతురు అయినా రోజంతా ఇంట్లో పని నేనే చేస్తాను. రోజంతా పనిచేసి చేసి నేను అలసిపోయాను. సాయంత్రం డిన్నర్ చేసిన తరువాత నేను నా భర్త దగ్గర కూర్చొని తనని అడిగాను, మన పెళ్లి అయ్యి మూడు నెలలు అవుతుంది, మీరు నన్ను ఇంతవరకు బయటకు ఎక్కడికీ తీసుకెళ్లలేదు అని అడిగాను. నా భర్త బయటకు ఏమిటి అని చాలా కోపంగా అడిగాడు. నేను ఆయన అలా పెద్దగా అరవడంతో భయపడ్డాను. నేను ఆయన్ని అన్నాను, ఎందుకు అలా కోప్పడుతున్నారు అని. అప్పుడు ఆయన అన్నారు, నా మైండ్ పాడుచేయకు, నేను రోజంతా అలసిపోయాను అని. సరే మీరు పడుకోండి, నేను మీ పాదాలు నొక్కుతాను అని చెప్పి నేను ఆయన కాళ్లు నొక్కుతూ ఆలోచిస్తున్నాను. నేను పెళ్లికి ముందు చాలా బాధలను చూశాను. నాకు మీ సహవాసం కావాలి. నా బాధను ఈయన ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? నేను నా సవతి తల్లి దగ్గర పెరిగ పెద్దాయాను. ఆమె నన్ను ఎన్ని తిప్పలు పెట్టింది నేను చెప్పనవసరం లేదు. వాటిలో నా పెళ్లి కూడా ఒకటి. ఆమె నా పెళ్లి నాకంటే పదిహేను సంవత్సరాలు పెద్ద వయస్సు మనిషితో చేసింది. నా వయస్సు ఇరవై సంవత్సరాలు, నా భర్త వయస్సు ముప్పై ఐదు సంవత్సరాలు. ఆవిడ నన్ను వదిలించుకోవడానికే నాకు ఈ పెళ్లి చేసింది. నేను నా భర్త నన్ను ప్రేమగా చూడాలని మాత్రమే కోరుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుండి నాకు దొరకని ప్రేమ నా భర్త నాపై కొంచెమైనా చూపిస్తాడని నేను అనుకున్నాను. కాని నా భర్త నన్ను ప్రేమగా చూడరు, కనీసం నాతో మంచిగా మాట్లాడారు. నేను ఉదయం నాలుగు గంటల్లోపు నిద్రలేచేదానిని. అందరికీ బ్రేక్ ఫాస్ట్ చేయడం నా బాధ్యతే. నా బాధను నేను ఎవరికీ తెలిసేలా ఉండేదాన్ని కాదు. నేను కేవలం నా ఇంట్లో సంతోషంగా ఉండాలనుకున్నాను. నాకు నా భర్త ప్రేమ కావాలి, నాకు నా భర్త సహవాసం కావాలి. కాని కొన్నిసార్లు అలసట కారణంగా నేను సమయానికి పాత్రలు కడగలేను లేదా చీపురుతో ఇల్లు ఊడ్చడం ఆలస్యం అయ్యేది. అప్పుడు నన్ను మా అత్తయ్య తిట్టేది.
కాని నేను నా నోరు మూసుకుని ఉండేదానిని. నేను నా భర్తను ప్రతినెలా నాకు కొంత డబ్బు ఇవ్వమని అడిగాను. ఆయన అన్నారు, నీకు డబ్బు ఎందుకు? నేను ఒక స్త్రీని, నాకు కూడా కొన్ని అవసరాలు ఉన్నాయి. నేను ఎప్పుడైనా మార్కెట్కి వెళితే నేను నా కోసం కొన్ని ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేయాలి. ఇప్పుడు నేను మీ సోదరుడిని డబ్బులు అడగలేను. మీరు నా భర్త కాబట్టి నా భర్తనే కదా నేను డబ్బులు అడిగేది అని నేను అన్నాను. చూడు, నీకు ప్రత్యేకంగా డబ్బు ఇవ్వడానికి నా దగ్గర అంత డబ్బు లేదు. నీకు ఏమైనా కావాలంటే అమ్మ దగ్గరకు వెళ్ళు. అమ్మ నీకు కావలసినవి తెచ్చి ఇస్తుంది. నేను నా భర్త దగ్గర కూర్చొని, పర్వాలేదు, నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా నేను నీతో చాలా సంతోషంగా ఉన్నాను. నాతో ప్రేమగా మాట్లాడు, నన్ను ప్రేమగా నా పేరుతో పలవండి. నా అలసట, పాత బాధలు అన్నీ నేను మరచిపోతాను అని చెప్పాను. తరువాత ఒకేరోజు నా పుట్టినరోజు నా భర్త పేరు నేను నా అర్చేతిలో గోరింటాకుతో రాసుకుని ఆయనకి చూపించగానే, అతని పేరును చూడగానే ఆయనకు కోపం వచ్చింది. ఆయన నోట్లో ఏదో గొనుగుతూ ఇలాంటి పిచ్చిదాన్ని నాకు అంటకట్టారు అని అంటూ బయటకి వెళ్ళిపోయారు. ఆయన అన్న మాటకు నాకు కళ్లలో నీరు ఆగలేదు. నేను అక్కడే కూర్చొని బాగా ఏడ్చాను. తరువాత ఒకరోజు మా ఇంటికి ఒక ఇటుకల ట్రాలీ వచ్చింది. మేము ఇల్లు కట్టుకుంటున్నాము, మేము పల్లెటూరులో ఉంటాము, అక్కడే మేము ఇల్లు కట్టుకుంటున్నాం. నా భర్త నాతో అన్నారు, నే ఇంట్లో పనులు అన్నీ అయిపోతే వచ్చి నాకు ఇటుకలు లోపల పెట్టడానికి సాయం చెయ్యి అని. నేను సరే అని తల ఊపాను. నేను నా పని అయిపోయాక వెళ్లి ఇటుకలు మోసాను. నేను చాలా అలసిపోయాను. నా ఒంట్లో శక్తి కూడా తగ్గపోయింది. ఇటుకలు మోస్తూ రాత్రి అయ్యింది. నా భర్త నిద్రపోయారు. నేను ఇటుకలు మోసి నా చేతులు అసలు కదలట్లేదు. నేను నా భర్తను బామ్ రాయమని అడిగాను. కాని ఆయన నాకు అంత ఓపిక లేదు, నువ్వు పెయిన్ కిల్లర్ వేసుకో అని చెప్పారు. నేను అలాగే లేచి టాబ్లెట్ వేసుకున్నాను. నా భర్త గురకకి నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. తెల్లవారు జామున ఒక అరగంట పడుకున్నా. అంతలోనే బయట నుండి మా అత్తయ్య అరుపులు వినిపించాయి. మహారాణికి ఇంకా తెల్లారలేదు, టైం ఆరు అవుతుంది, వంట ఎవరు చేస్తారు అని ఆమె అంటుంది. నా భర్త నన్ను చాలా కోపంగా, నీకు సిగ్గు ఉందా, టైం ఎంత అయ్యింది, మా అమ్మ ఒక్కటే వంట చేసుకుంటుంది అని అన్నారు. నాకు ఆయన మాటలకి చాలా బాధ కలిగింది. నేను వెళ్లి వంట చేశాను, మిగిలిన పని చేశాను. నాకు ఆరోగ్యం బాలేదు. అయినా నేను ఎవరికీ చెప్పలేదు. ఇలానే కాలం గడుస్తూ ఉంది. ఇప్పుడు నాకు పెళ్లి అయి మూడు సంవత్సరాలు అయ్యింది. ఈ మూడు సంవత్సరాలలో నేను సంతోషంగా ప్రశాంతంగా ఉన్న రోజే లేదు. నాకు ఇప్పటి వరకు పిల్లలు లేరు. మా కొత్త ఇల్లు కట్టే పనిలో నేను రోజంతా ఇంట్లో అందరికీ వంట చేయటం, ఇల్లు శుభ్రం చేయడం, అలానే ఇటుకలు అందించడంతోనే సరిపోతుంది. ఇప్పుడు నా భర్త నాకు దూరంగా ఉండటం ప్రారంభించారు. ఆయన నాకు దూరంగా ఉంటున్నాడు. ఇప్పుడు నన్ను పిల్లలు లేరని నన్ను అవమానిస్తున్నారు, అనేక మాటలు అంటున్నారు. నాకు ఇప్పుడు భయం మొదలైంది. ఒకవేళ నా భర్.
తనన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటాడేమో అని నాకు భయం మొదలైంది. కాని అదే నిజమైంది. మా ఇంట్లో నా భర్త యొక్క రెండో పెళ్లి గురించి చర్చలు జరుగుతున్నాయి. మా అత్త నన్ను ఒక గొడ్రాలు అని, నేను పిల్లలు కనలేను అని తన కొడుకుకి రెండో పెళ్లి చేస్తుంది అని చెప్తుంది. ఇప్పుడు నాకు భయం మొదలైంది. నా భర్త రెండో పెళ్లి చేసుకుంటే నా పరిస్థితి ఏమిటి అని. ఒకరోజు మా తోటికోడలి కూతురు నాతో అంది, పిన్ని బాబాయికి రెండో పెళ్లి చేస్తారంట, మా అమ్మ చెప్పింది, నాకు కొత్త పిన్ని వస్తుంది అని. ఆ మాట విని నేను ఆశ్చర్యపోయాను. నాకు చాలా భయం వేసింది. నా భర్త రెండో పెళ్లి చేసుకుంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? నా పరిస్థితి ఏమిటి? నేను మా ఇంటికి వెళ్లడానికి కూడా మా పిన్ని నన్ను అనుమతించదు. ఎలా అయినా ఇది నా ఇల్లు, ఇక్కడే నేను ఎన్ని తిప్పలు పడినా గర్వంగా ఉండగలను. ఒకరోజు నా భర్త ముఖానికి ఏదో క్రీం రాసుకుంటున్నారు. నేను వెళ్లి ఆయన భుజం మీద తలపెట్టి, ఈ మధ్య మీరు బాగా క్రీములు రాసుకుంటున్నారు, మీ ముఖంలో తేడా కూడా కనిపిస్తుంది అని అడిగాను. ఆయన నా తల పక్కకు నెట్టి, ఎవరి గురించి వాళ్లే చూసుకోవాలి, ఒకవేళ చెట్లకి మనం నీళ్లు పోయకపోతే అవి ఎండిపోతాయి, అప్పుడు అవి దేనికి పనికిరావు అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను బాగా ఏడ్చాను. నాకు ఇవన్నీ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒకరోజు మా ఇంటికి మా ఆయన్ని చూడటానికి కొంతమంది వచ్చారు. మా అత్త వంట అంతా నాతో చేయించి నన్ను బయటకు రాకుండా ఇంట్లోనే కూర్చోమని చెప్పింది. నాకు అంతా తెలుసు. కాని నేను ఏం చేయగలను? నా బాధ నేను ఎవరికి చెప్పాలి? నాకు తండ్రి ఉన్నా నన్ను పట్టించుకోడు. నా తల్లి చనిపోయిన తర్వాత నేను నా బాధలు అన్నీ దాచుకోవడం మొదలుపెట్టాను. నేను నా బాధలు ఎవరికీ చెప్పేదాన్ని కాదు. మా అమ్మని గుర్తు చేసుకొని ఏడ్చాను. మా అమ్మ ఉంటే నాకు ఇన్ని కష్టాలు వచ్చి ఉండేవి కావు. నేను భయపడే రోజు రానే వచ్చింది. నా భర్త రెండో పెళ్లి చేసుకుని తన భార్యని ఇంటికి తీసుకువచ్చాడు. ఇప్పుడు నేను ఉన్న గదిలో తన రెండో భార్య ఉంటుంది. నాకు వేరే ఒక చిన్న గది ఇచ్చారు. ఇప్పుడు నా పరిస్థితి అంతకు ముందు కంటే దారుణంగా తయారైంది. ఇప్పుడు నేను ఒక పన్మనిషి కన్నా ఎక్కువగా పనిచేస్తున్న. నా భర్త తన రెండో భార్యతో చాలా ప్రేమగా ఉంటాడు. ఇంట్లో అందరూ తనని బాగా చూసుకుంటారు. తనని బయటకి కూడా తీసుకువెళ్లారు. నా తలరాత ఏమిటో నాకు అర్థం కాలేదు. మా పుట్టింట్లో నాకు సంతోషం లేదు. నా భర్త దగ్గర నాకు సంతోషం లేదు. ఇంట్లో అందరి పనులు చేయడమే నా పని. కాని నన్ను ఎవరూ పట్టించుకునేవారు కాదు. మెల్లగా నేను అనారోగ్యం బారిన పడ్డాను. నేను నా పరిస్థితి చెప్పినా ఎవరికి చెప్పాలి? నా భర్త తన రెండో భార్యతో ఉంటాడు. నాకు ఇప్పుడు రోజు తలనొప్పి వస్తుంది. ఇప్పుడు నేను చావుకి దగ్గరగా వచ్చాను. ఒకరోజు నేను నా గదిలో పడుకున్నాను. నాకు తలనొప్పి బాగా ఎక్కువ అయింది. నేను తట్టుకోలేకపోయాను. అందరూ వారి గదుల్లో పనుకున్నారు. నా భర్తను పలవడానికి వెళితే ఆయన తన భార్యతో ఉన్నారు. నేను తలనొప్పి తట్టుకోలేకపోయాను. నా బాధ చూడలేక ఆ దేవుడు నన్ను తన దగ్గరకి పిలిచాడు. ఆ తర్వాత రోజు మా అత్త నన్ను ఎప్పటిలాగే మహారాణి ఇంతసేపు ఆయి ఇంది ఇంకా లేవలేదు అని తిడుతుంది. నా భర్తను పిలిచి తనకి తన భార్యకి టిఫిన్ తెమ్మని చెప్పాడు. నేను ఇంకా బయటకు రాకపోవడంతో ఆయన కోపంగా తన గదిలోకి ఎవ్వరూ వెళ్లకండి అని చెప్పారు.
మధ్యాహ్నం అయింది. అప్పుడు మా అత్త నా గదిలోకి వచ్చింది. నన్ను చూసి అందరినీ పిలిచింది. వారందరూ నేను ఎలా చనిపోయాను అని మాట్లాడుకున్నారు. తరువాత నా దహన సంస్కారాలు చేశారు. వారి కళ్లలో ఒక్క కన్నీటి చుక్క కూడా రాలేదు. ఆ తరువాత రోజు నుండి వాళ్లు మామూలుగానే వాళ్ల పనులు చేసుకుంటున్నారు. ఒకరోజు వాళ్ల రెండో కోడలు పనిచేస్తూ ఉంటే తనకి తన భర్త మొదటి భార్య డైరీ మరియు కొన్ని రిపోర్టులు కనిపించాయి. వాటిలో తనకి బ్రెయిన్ ట్యూమర్ అని రాసి ఉంది. అది చూసి తను ఆశ్చర్యపోయింది. తను ఎప్పటి నుండో ఈ బాధతో బాధపడుతుంది. ఈ డైరీలో తను తన బాధలు అన్నీ రాసింది. దానిలో రాసి ఉంది, నా భర్త నాతో ఎప్పుడూ సరిగ్గా మాట్లాడారు, నా వైపు కూడా చూడరు. నేను రోజంతా పనిచేశాను, నా భర్త నాకు చల్లని నీరు తాగించారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడప్పుడు నా భర్త నేను చాలా మంచిదాన్ని అని చెప్తారు, కాని మరలా నాతో దూరంగా ఉంటారు. నేను ఈ రోజు నా భర్త కోసం బాగా తయారయ్యాను, కాని ఆయన నా వైపు కూడా చూడలేదు. టైనా నేను బాధపడలేదు. ఆయన నన్ను తడతారు, కోపపడతారు. ఈ మధ్య నాకు చాలా తలనొప్పిగా ఉంటుంది, కాని నాపై ఎవరి ధ్యాస లేదు. అందుకే నేనే పక్కనే ఉన్న డాక్టర్ దగ్గరకు వెళ్లి చెకప్ చేయించుకున్నాను. దానిలో నాకు ఒక ప్రాణాలు పోయే జబ్బు అని తేలింది. ఈ విషయం నేను నా భర్తకి చెప్పలేదు, ఎందుకంటే ఆయన బాధపడతారని. మా కొత్త ఇల్లు రెడీ అయింది. నేను నా గది బాగా అలంకరించాను, కాని నేను అలంకరించిన నా గదిలో ఇంకొకరు వచ్చి ఉంటారు. నా భర్త రెండో పెళ్లి జరగబోతుంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? పన్మనిషిగా చనిపోయేంత వరకు ఇక్కడే ఉంటాను. నా భర్త తన భార్యతో ఇంటికి వచ్చారు. నా భర్త తనకి రోజు కొత్త కొత్త వంటకాలు తెచ్చి ఇచ్చేవాడు. నేను కూడా ఒకరోజు ఆయన్ని నాకు కూడా తినడానికి ఏమైనా తీసుకురమ్మని అడిగాను. అప్పుడు ఆయన అన్నారు, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నా మైండ్ తినకు అని. నేను ఆయన్ని ఏమడిగాను? ఆ రోజు నా భర్త తన రెండో భార్యకి బర్గర్ తెచ్చారు. ఒక బర్గరే కదా అడిగింది. ఈ రోజు నాకు శ్వాస సరిగ్గా ఆడటం లేదు. నాకు నా సమయం దగ్గర పడింది అనిపించింది. నేను నా భర్త ఒడిలో పనుకొని ఆయన నా బాధ అర్థం చేసుకుని నన్ను గుండెలకు హత్తుకుంటే నేను హాయిగా చనిపోవాలని అనుకుంటున్నాను. ఒకవేళ నా భర్త ఈ డైరీ చదివితే నా చావుకి మీరు కారణం అనుకోకండి. నా తలరాతలో సంతోషం రాసిపెట్టి లేదు. అయినా నేను మిమ్మల్ని అడిగింది బర్గరే కదా, దానిలో కూడా పిసినారితనం చూపించారు. అది తెస్తే మీ సొమ్ము ఏం పోతుంది? దానిలో అంత తిట్టవలసిన అవసరం ఏముంది? మీ రెండో భార్యని జాగ్రత్తగా చూసుకోండి. మీకు పిల్లలు పుడితే నా ఫోటో చూపిచ్చి తను కూడా మీ అమ్మే అని చెప్పండి. బ్రతికున్నప్పుడు అమ్మ అనే పదం విన్లేదు, చనిపోయినాక అయినా అమ్మ స్థానం దొరుకుతుందేమో. ఇప్పుడు నాకు బాగా తలనొప్పిగా ఉంది, రాయలేకపోతున్నాను. మీ దగ్గరకి రావాలనిపిస్తుంది, కాని ఒంటరిగా మిగిలిపోయాను. ఇవన్నీ విని భర్త చాలా ఏడ్చాడు. కాని ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? పాపం తను ఎంత ఏడ్చింది, ఎంత బాధపడిందో. అప్పుడు తన బాధ ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు తను ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇప్పుడు తన భర్త తన కోసం ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? ఇప్పుడు తను తిరిగి రాలేదు. ఇలానే ఎంతమంది భార్యలు తమ భర్త ఇలానే ఉన్న ఎవరికి తమ బాధలు చెప్పకుండా బతుకుతున్నారో. అమ్మాయిలు పెళ్లి అవ్వగానే తమ వారిని అందరినీ వదిలి వచ్చేస్తారు.
అలాంటప్పుడు భర్త తనని పట్టించుకోకపోతే వారి మనసు విరిగపోతుంది. పెళ్లి అయి మీ ఇంటికి వచ్చిన ఆడవారిని గౌరవించండి, ప్రేమించండి, వారిని జాగ్రత్తగా చూసుకోండి. ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.